నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం లింగసముద్రం మండలం పెదపవని గ్రామంలో తెలుగుదేశం కార్యకర్తలు వైసీపీ SC వర్గీయుల మీద దాడి. పెదపవని సర్పంచ్ కొండయ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుచుండగా టీడీపీ వాళ్ల ప్రచార రథం కావాలని కొండయ్య ఇంటి ముందు పెట్టి గందరగోళం సృష్టించారు. ఇదేమిటని SC మాదిగలు అడుగగా టీడీపీ నాయకులు కొండయ్య ఇంట్లోనికి ప్రవేశించి వివక్షారహితంగా ఎస్సీలను కొట్టి భయభ్రాంతులను చేశారు. రక్తం వచ్చేలా తలలు పగలగొట్టారు. ఈ ఘాతుకానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వైసీపీ SC నాయకులు కోరారు.
లోపల గేట్ లోపల పెట్టేసారు.
ఏది ఇంట్లోనా?
ఇంటి లోపల ఇంట్లో గేటు పెట్టేసి
మీ ఇళ్ళలోనా? పిల్లలకి వచ్చారా?
ఇంట్లోకి వచ్చి కొట్టిండ్రు. ఆడ అసలు ఇల్లు లేదు, ఇంక రాని కూడా లేదు. ఆడ ముందు పెట్టుకొని చేసుకుంటున్నారు ఆడ గంట నుంచి. కావాలని వాడిని ఎవరిని ఫస్ట్ ఒకడిని పంపిస్తే వాడు చెప్పు ముఖం మీద జెండా ఊపితే ఎవరికైనా ఏమంటాడా? పోరా నువ్వు అడగలరా మీ పార్టీ మారమంటే. నా పేరు కోటేశ్వరరావు, మాది పెద్దపవని గ్రామము. మా ఊళ్ళో మేము ఫంక్షన్లో, మా ఇంటి దగ్గర ఫంక్షన్లో ఉంటే టీడీపీ వాళ్ళు వచ్చి మా ఇంటి మీద దాడి చేసి మమ్మల్ని గాయపరిచిండ్రు. రామిశెట్టి మాలకొండయ్య, గొర్రెపాటి సాంబయ్య వచ్చి మాదిగి నా కొడుకల్లారా పార్టీ మారమంటే మీకు ఎందుకు అంత కొవ్వు అని చెప్పి మా బామారిదిని ఒక 10 మంది చేత కొట్టిస్తుంటే మేము పై నుంచి వచ్చి ఇంట్లో నుంచి వచ్చి గేటు తీసి అడ్డం తీస్తున్నాము. అడ్డం తీసినాక మేము నిల్చొని మాట్లాడుకునేటప్పటికి ఇంకొక అతను వచ్చి రాడ్ తీసుకొని నా మీద దాడి చేసిండు. ఇంకొక అతను వచ్చి మా అబ్బాయికి రాయి తీసుకొని కాలు కేసి కొడితే మోకాటి చెప్పు పగిలింది. హాస్పిటల్లో మేము ఇప్పుడు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. మమ్మల్ని కేసు ఫైల్ చేసి మమ్మల్ని దూషించినందుకు వాళ్ళ మీద కేసు పెట్టి కఠినంగా శిక్షించాలని, పోతా పోతా కొట్టినందుకు కూడా మళ్ళా రిపీట్ అవుతుంది మీకు మాదిగి నా కొడుకులారని నన్ను మా అబ్బాయిని బండబూతులు తిట్టి పోయారు.
కేసు ఫైల్ చేశారా?
లింగసముద్రం మండలం పెద్దపవనిలో మాదిగల మీద అగ్రవర్ణాలకు చెందినటువంటి కొంతమంది పార్టీ మారలేదనే ఉద్దేశంతో, వాళ్ళు చెప్పినట్టు వినలేదనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటిలోకి దూరి అక్రమంగా ప్రవేశించి వాళ్ళని తీవ్రంగా కొట్టి గాయపరచడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే దాడి చేసినటువంటి అగ్రకుల నాయకులు ఉన్నారో వాళ్ళకి మేము హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ ప్రకారం నడుచుకుంటే మీకు నూకలుంటాయి. లేకపోతే మీరు ఏదైతే దౌర్జన్యం చేశారో అదే దౌర్జన్యాన్ని మేము కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎదుర్కోవాల్సి వస్తుంది. దాన్ని కూడా మేము కొనసాగించాల్సి వస్తుంది. మీరు కులం పేరు పెట్టి తిట్టడం, లేకపోతే వాళ్ళని అవమానించడం, వాళ్ళ ఇంట్లో దూరి కొట్టడం, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మీరు చెప్పినట్టు పార్టీలు మారలేదని, మీరు చెప్పినట్టు ఓట్లేయలేదని చెప్పి చెప్తుంటే ఇది మీకు ఎంత మాత్రం సరైనది కాదు. రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు చేసేవంటి దౌర్జన్యాల్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ సరైన బుద్ధి చెప్పే గుణపాఠం మీకు ఉంటుంది. ఈ నియోజకవర్గంలో మీరు అనుకుంటున్నారేమో ఎవరూ లేరు మాదిగలకి, ఎవరూ లేరు వీళ్ళందరికీ అండగా అనుకుంటున్నామో, మేమున్నాం, అంబేద్కరిస్టులు ఉన్నాం, మేమున్నాం, బాబు జగజ్జీవనరావు వారసులు ఉన్నాం, మేమున్నాం, డాక్టర్ గుర్రం జాషువా గారి వారసులు ఉన్నాం. ఖబర్దార్, మీరు మంచిగా ఉండి ప్రజాస్వామ్యతంగా ఉంటేనే మీకు ప్రజాస్వామ్యతంగానే మేము సమాధానం చెప్తాం. మీరు దౌర్జన్యంగా సమాధానం వెతికితే చట్ట ప్రకారం, న్యాయ ప్రకారం మాకున్న హక్కులను ఉపయోగించుకొని మీకు న్యాయం, మీకు కూడా సరైన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.